Rajahmundry hosanna మందిరాన్ని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఈరోజు సందర్శించి క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్ జానీ వెస్లీని కలిసి అభినందనలు అందజేశారు. మైనారిటీలకు వైఎస్ జగన్ కవచంలా నిలిచారని, త్వరలోనే మళ్లీ ఆయనే సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో క్రైస్తవులకు అండగా ఉండి బరియల్ గ్రౌండ్ సమస్యను పరిష్కరించామని ఈ సందర్భంగా భరత్ గుర్తు చేశారు.
Mike mike
Happy Christmas, Merry Christmas. ఈరోజు సంవత్సరము ఎలా గడిచిందో తెలియట్లేదు. మొన్ననే క్రిస్మస్ వేడుకలు జరిగినట్టు అనిపిస్తూ ఉంది, వెంటనే సంవత్సరం తిరిగిపోయింది. ఇవాళ నేను ప్రగాఢంగా నమ్మేది ఏంటంటే, అందరం కూడా నమ్ముతాం, చీకటి తర్వాత వెలుగు రావడము ఎంత సత్యమో ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముకున్న మన జగనన్న కూడా ఖచ్చితంగా వస్తారు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అని నమ్ముతా ఉన్నా. అదే రకంగా మీ అందరికీ కూడా తెలుసు, మరి పాస్టర్ గారు అని అంటే నాకు ఒక అన్నతో సమానము. పాస్టర్ గారు నేను ఎంపీ అవ్వకముందు కూడా నేను పాస్టర్ గారిని కలిసినప్పుడు ఆయన నాతో చెప్పింది ఒకటే అంశం చెప్పారు, క్రైస్తవ లోకానికి రాజమండ్రిలో బరియల్ గ్రౌండ్ లేదు, మీరు ఎంపీ అయితే ఆ యొక్క బరియల్ గ్రౌండ్ క్రైస్తవ సమాజానికి అందించండి అని చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలుసు, రెండున్నర సంవత్సరాలు కరోనాతో మరి కాలం వెళ్ళిపోయింది, మళ్ళీ నేను చేయగలుగుతానా లేదా అని చాలా మదన పడేవాడిని. ఆఖరి సంవత్సరము దేవుడు నా చేత క్రైస్తవ సమాజానికి బరియల్ గ్రౌండ్ బొమ్మూరులో అందించినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఖచ్చితంగా మీ అందరి యొక్క ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి, జగనన్న పైన ఖచ్చితంగా ఉండాలి. మీ అందరికి మన అందరం కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం, గడిచిన ఐదు సంవత్సరాల్లో జగనన్న ఏదో ఒక పండగ వచ్చిందని అంటే ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చి ఆడవాళ్ళు మహిళల చేతుల్లో డబ్బులు ఆడుతూ ఉండేది. మరి ఇవాళ పరిస్థితులు ఉన్నాయో లేదో మీరే ఆలోచన చేసుకోండి. ఆఖరిగా ఒకటే అంశం చెప్తా ఉన్నా, మీ అందరి ఆశీర్వాదము జగనన్న పైన, దేవుణ్ణి నమ్ముకున్న జగనన్న పైన ఉండాలి, మా పైన ఉండాలని కోరుకుంటూ రాజమండ్రిని మరింత అభివృద్ధి పదంలో నడిపించే విధంగా దేవుడు ఆశీర్వదించాలి, మీ యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటూ పాస్టర్ గారు ఎల్లప్పుడూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Praise the Lord.
Praise the Lord. Happy happy Christmas. Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
God bless you.